హలో, ఒక చిన్న జోకు డాక్టర్స్ గురించి, డాక్టర్లకు సంబంధించింది ఇది. ఒక పేషెంట్, విచిత్రమైన పేషెంట్ డాక్టర్ దగ్గరికి వస్తాడు. వచ్చి ఆల్కహాల్ తీసుకుంటారా అని డాక్టర్ అడిగితే, కొంచెం రెగ్యులర్గానే తీసుకుంటాను డాక్టర్ అన్నాడు. అందుకే మీ రిపోర్ట్లో అన్ని ప్రాబ్లమ్సే కనపడుతున్నాయి, మీరు మందు మానేయాలి అన్నాడు డాక్టర్. పేషెంట్ ఆ మాటకి, ద్రాక్ష పండ్లు తినొచ్చా? బ్రహ్మాండంగా తినొచ్చు. బెల్లం బేష్గా, డ్రై ఫ్రూట్స్ అలాంటి ఆరోగ్యకరమైనవన్నీ తినొచ్చు. మరి నీళ్లు? కళ్ళు మూసుకొని నీళ్లు 3 లీటర్ల నుంచి 4 లీటర్లు కూడా తాగొచ్చు కదా. వాటన్నిటిని విడివిడిగా తిని తాగితే రాని ప్రాబ్లం వాటిని కలిపి తయారు చేసిన మందు తాగితే వస్తుందా డాక్టర్ అన్నాడు. దానికి డాక్టర్ రిటార్ట్ ఎలా ఇచ్చాడో ఒకసారి చూడండి. నేను ఎత్తైన బిల్డింగ్ మీద ఉన్నాను, నువ్వు కింద ఉన్నావు. నీ పైకి మట్టి విసిరాను, అది నీ మీద పడుతుందా? పడదు, గాలిలో కలిసిపోతుంది. సరే, నీళ్లు విసిరాను, నీళ్లు నీ మీద పడతాయా? పడవు, గాలిలో కలిసిపోతాయి కదా. నీళ్లు మట్టి కలిపి తయారు చేసిన ఇటుక ఆ పైనుంచి నీ మీద వేస్తే నీకు తగులుతుందా? అర్థమైంది డాక్టర్, మందు మానేస్తా అన్నాడు పేషెంటు. ఇది కథ.